హెల్త్ అన్ని కాపాడుకుంటున్నాడండి. అంతా మేయర్ గారు
ఆఖరికి ఆ రెండే మిగిలింది.
ఉంది కానీ అరే దాన్ని
నాగరాజు ఉండరా? దా మనురా.
ఓకే.
ఇదిగా
ఎందుకమ్మా అది ఎందుకు ఆపేశారు?
నువ్వా
శ్రీనివాస్ గారు.
నాయుడు
అన్న ఒకసారి చూడండి, అన్న ఒకసారి చూడండి అన్న.
కరెంట్
ఓకే
చూస్తాం, ఏదో పని వస్తుంది. ఇబ్బంది పడదు. జూట్ మిల్ కట్టేశారు, ఇది కట్టేశారు. ఇట్లా ఉన్నారు కానీ ఫ్యాక్టరీలు గిట్లు పెట్టక పాపం.
ఇదా.
సురేష్ ట్రైనింగ్ అవ్వలేదు కరెక్ట్గా.
ఇరవై ఎనిమిది డివిజన్లు అయిపోవచ్చింది.
ఓకే అన్న,
మేమే వస్తాం, మీ ఇంటికి మేము రావాలి కదా.
మీ మీరు అక్కడ ఉండండి. రా, నేను అడిగి మరి
అక్కడ ఉండాలి మనం.
ఏంటి ఎక్కడ ఉన్నా
మనకా యాభైకి రమ్మనక
పెద్దబాబు గారు తప్పుకోండి, మేయర్ గారు వచ్చారు.
వెళ్ళిపోవాలి.
ధర్మం పాటించేస్తాం
ఒకసారి
రెండు నిమిషాలు కూడా ఉన్నారు మా
ధర్మం పాటించేస్తాం. మరి ప్రోటోకాల్ కదా మరి.
అన్న ఒకసారి చూడండి, అన్న ఒకసారి చూడండి.
నాగరాజ్ అన్న
ఓకే ఓకే ఓకే
నాగరాజు అన్న ఇటు చూడాలి.
ఓకే చెప్తా.
అమ్మా జాగ్రత్త జాగ్రత్తగా వాడుకోండి. వర్షాలు పళ్ళు ఉండవు. మేయర్ గారు
మేడం గారు వచ్చారు.
ఓకే అన్న ఒకసారి చూడండి. నాయుడు గారు, నాయుడు గారు
నాయుడు గారు నాయుడు గారు ఉన్నారు అక్కడ.
ఓకే
ఏమ్మా
రమేష్, సురేష్
ఇంకొకరు ఉన్నారు.
ఇక్కడే ఉందా?
అన్న, ఓకే
రండి, యాభై.
దా.
ఎన్టీఆర్ అనుకున్నా,
దా నువ్వు కూడా రావాలి.
ఎన్టీఆర్ ఫోన్ ఎత్తట్లే.
ఇప్పుడు ఇక్కడ నలుగురు నాయుడు,
ఎక్కడ ఒకసారి చూడండి అన్న, ఒకసారి చూడండి.
సార్ కమిషనర్ గారు
కలెక్టర్ గారు కూడా వస్తున్నారండి.
కూర్చోవాలి.
నమస్తే అమ్మా.
ఇది ఏ డివిజన్, ఏ మోడల్?
ప్రదీప్ గారు.
ఏమి మనకు వర్షం ఆగట్లేదు.
బాగా బాగా ఎక్కువైంది.
నేను చేరిన రోజు నుంచి వర్షం ఎక్కడ.
మేడం గారు కనిపిస్తుంది.
ఓకే, దెబ్బ తడిచిపోతుంది.
జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త, తడవకండి.
ఓకే.
డిస్ట్రిబ్యూషన్ ఆగస్ట్ థర్టీ ఫస్ట్కి మొదలు పెట్టాము. ఈ ఫస్ట్ రోజుగా ఈ రోజు ఇస్తాము. తర్వాత రేపు హాలిడే, ఎల్లుండికి కూడా ఏమైనా మిగిలి ఉంటే ఇస్తాము. మన జిల్లా ఇప్పుడు ఫస్ట్ డేలోనే ninety nine point nine percent చేసిస్తుంది. So అట్లాగే ఈసారి కూడా మనం టార్గెట్ పెట్టుకున్నాము. వర్షం అయినా కూడా మా ఎంప్లాయీస్ అందరూ ఫీల్డ్లో ఉన్నారు, అందరూ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. మన జిల్లా సంబంధించి two lakh sixty five thousand nine hundred ninety two pensions pensioners ఉన్నారు. One hundred and thirteen point six seven crores మనం డిస్ట్రిబ్యూట్ చేయాలి. అంత డబ్బులు డ్రా చేసి రెడీ పెట్టుకున్నాము. ఆల్రెడీ మనం థర్టీన్ పర్సెంట్ దాకా ఇప్పుడు వన్ అండ్ హాఫ్ అవర్స్లోనే డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది. సో ఇవాళ ఎండ్ లోపులోనే మాక్సిమం డిస్ట్రిబ్యూషన్ చేయాలని టార్గెట్ పెట్టుకొని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము.
ఏలూరు నియోజకవర్గం ఏలూరు మున్సిపల్ కార్పొరేషను ఇరవై ఎనిమిది యాభై డివిజన్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమాన్ని పంపిణీ కార్యక్రమానికి మరి ఈ రోజున గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారు, గౌరవ మేయర్ గారు షేక్ నూర్జహాన్ పెదబాబు గారు, మరి స్థానికంగా ఉన్నటువంటి ఇన్ఛార్జీలు, కార్పొరేటర్స్ అందరూ కలిసి ఈ రోజున మరి రేపు ఆదివారం కావడంతో, ఫస్ట్ తారీఖు ఆదివారం కావడంతో ముందు చూపుతో మరి చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది జరగకూడదు, ఇటు ఎంప్లాయీస్కి ఇబ్బంది కాకూడదు, తీసుకున్నటువంటి ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి కూడా ఎక్కడ ఇబ్బంది కలగకూడదని ఒకరోజు ముందుగానే ఈ పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని ముందుగానే డబ్బులు వేసి మరి ఇవ్వటం చాలా ఒక శుభదాయకం. ఇది మంచి కార్యక్రమం. ఏదైతే పరిపాలనా దీక్షత కలిగినటువంటి నాయకులు చేసేటువంటి కార్యక్రమం ఇది. దీనికి శాసనసభ్యులు మరి పొద్దున్నే ఐదున్నర ఆరు గంటలకే బయలుదేరి ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలకు మనం ఏదైతే ప్రభుత్వం అందిస్తున్నటువంటి పెన్షన్ని సకాలంలో అందించాలి, వారిని ఆదుకోవాలన్నటువంటి ఆలోచన ఏదైతే ఉందో ఏలూరు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా కూడా ముందు ముందు ముందడుగులు నడిపించేటువంటి పరిస్థితిని తీసుకొచ్చి ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉండి ఏ సమయంలో అయినా కానీ ఎమ్మెల్యే కలిసేటువంటి మార్గాన్ని మనం కల్పించాలన్నటువంటి ఆలోచనతో ఈ రోజున ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారు ఆయన నడుస్తూ ఉన్నారు. ఆ మార్గంలో అందరం కలిసికట్టుగా కూటమి ప్రభుత్వంలో ఈ యొక్క రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షమైనటువంటి పరిపాలన అందించాలన్నటువంటి దిశగా ఈరోజు కొనసాగుతోంది. మరి బోరుమని వర్షంలో కూడా శాసనసభ్యులు కానీ మేయర్ గారు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏదైతే పేద ప్రజలు, ఇటు వృద్ధులు కానివ్వండి, వితంతులు కానివ్వండి, హ్యాండిక్యాప్స్ కానివ్వండి, అందరికి కూడా ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమాన్ని వారికి అందించి వారి యొక్క ఆర్థిక పరిపుష్టిలో భాగస్వాములు అవుతున్నందుకు మాకు అందరికి కూడా చాలా ఆనందం.
ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్డు కింద మరి కార్యక్రమాన్ని, పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ఉదయం ఆరు గంటల నుంచే మరి ఒక పండగ వాతావరణంలో ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపట్టుకోవడం జరుగుతుంది. ఏదైతే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో, మరి గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి పెన్షన్ పెంచుతూ నాలుగు వేల రూపాయల పెన్షన్ని ఇవ్వడం కాకుండా అలాగే వికలాంగులకు కూడా మరి ఆరు వేల రూపాయల పెన్షన్ని అందించే కార్యక్రమాన్ని ఈ రోజున గౌరవ శాసనసభ్యులు వారితోటి కలిసి, అలాగే నాయకులు మరి రెడ్డప్ప నాయుడు గారు కానివ్వండి, అలాగే కార్పొరేటర్లు, నాయకులు అందరూ, కార్యకర్తలు అందరం కూడా కలిసి పొద్దుటే ఆరు గంటలకి ఈ యొక్క కార్యక్రమాన్ని, పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చే దిశగా ఈ యొక్క కార్యక్రమాలు చేసుకోవడం, మరి ఏలూరు నగరంలో యాభై డివిజన్లకు సంబంధించి ఇరవై ఏడు వేల పెన్షన్లని మరి గత ప్రభుత్వం మరి తొమ్మిది కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఇస్తే, మరి ఈ రోజున ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకుంటూ మరి పన్నెండు కోట్ల యాభై లక్షల రూపాయలని ఈ రోజున ఈ యొక్క పెన్షన్ కానుక కింద ఇవ్వడం జరుగుతుంది. మరి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ మరి గౌరవ శాసనసభ్యుల వారితో కలిసి ఈ యొక్క కార్యక్రమాల్లో మేము కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మూడో నెలలో మళ్ళీ పెన్షన్ కార్యక్రమం ఏలూరు నియోజకవర్గంలో నిర్విఘ్నంగా జరుగుతుంది. ఏదైతే గత మూడు సంవత్సరాల్లో పనులు లేక అనేక ఇబ్బందులు పడ్డారో ప్రజలు ఈ పెన్షన్ల మీద ఆధారపడ్డారనేది చంద్రబాబు నాయుడు గారు ముందుగానే ఊహించి ఏదైతే ఫస్ట్ నెల ఏడు వేలు ఇస్తా అన్నారో ఏడు వేలు ఇవ్వటం, తర్వాత ఫస్ట్ తారీఖునే నాలుగు వేలు ఇవ్వటం, ఇవాళ ఫస్ట్ తారీఖు ఆదివారం వచ్చిందన్న ఉద్దేశంతో మరి ఫస్ట్ తారీఖు వచ్చేసరికి వాళ్ళు అనేక దీని మీద ప్లానింగ్ పెట్టుకుంటారు. తప్పనిసరిగా మనం ముందు రోజు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇవాళ నాలుగు వేల రూపాయలు మరి ముప్పై ఒకటో తారీఖునే ఇవ్వడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అనేది ప్రజా శ్రేయస్సు కోసం, ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు ఓ పక్క వచ్చిన తర్వాత పోలవరాన్ని ఏ విధంగా పరుగులెత్తించడానికి అన్ని ప్రణాళికలు చేసుకున్నారు, అలాగే రాజధాని విషయంలో ఏ విధంగా చేసుకున్నారు అనేది మీరందరూ కూడా చూశారు. అలాగే అందరినీ కలుపుకుని వెళ్ళాలి అనే ఒక నినాదం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. అభివృద్ధి దిశగా ప్రయాణం చేసేవాళ్ళు ఎవరైతే రేపొద్దున్న అందరం కూడా కలిసిమెలిసి వెళ్ళాలి ఎదరికనే భావాలు ఉన్న వాళ్ళందరినీ కూడా మరి పార్టీలోకి ఆహ్వానించడం, అలాగే పార్టీలోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా మూడు సంవత్సరాలు మేమేమీ చేయలేకపోయాం, ప్రజలకు ఏమీ చేయలేకపోయాం, అభివృద్ధి విషయంలో కానీ ఏదైనా సరే మా చేతులు కట్టేశారు అనే ఉద్దేశంతో ఉన్నారు.
అటువంటి సేవా దృక్పథం ఉన్న వాళ్ళని అందరినీ కూడా మేము అవ్వచ్చు, జనసేన నాయకులు అవ్వచ్చు, అందరం కూడా మాట్లాడుకుని ఒక్కొక్కరిని తీసుకుంటున్నాం. ఎందుకనంటే కూటమి ప్రభుత్వం అనేది ప్రజలకి సేవ చేసే మార్గంగా వెళ్తుంది. అభివృద్ధి విషయంలో కానీ సేవ విషయంలో కానీ వాళ్ళు ఎవరైతే ముందడుగు వేస్తారో వాళ్ళని కూడా భవిష్యత్తులో తీసుకుంటాం తప్పనిసరిగా. ఎక్కడైతే మా కార్యకర్తలు కానీ జనసేన కార్యకర్తలు కానీ బీజేపీ కార్యకర్తలు కానీ మనోభావాలు పోకుండా వాళ్ళతో కూడా గ్రౌండ్ లెవెల్లో అన్ని మా మాట్లాడుకున్న తర్వాత ఆ నిర్ణయాలు తీసుకోవడం జరుగుతాయి. తప్పనిసరిగా అందరం కూడా కలిసిమెలిసి రాష్ట్ర అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఏదైతే ముందడుగు వేస్తున్నారో ఆ ముందడుగులో భాగస్వామ్యం వేయడానికి ప్రతి ఒక్కరు కూడా కలిసి రావాలని సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.